హాయ్ అండి, నమస్తే అందరికి. Welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి మంచి కాలనీలో మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ లో ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో మనకి మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చేటువంటి ఏరియాలో మనకి నూట ముప్పై గజాలలో G plus one independent house. Ground floor వచ్చేసరికి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు రెంట్ కూడా వస్తుంది. మనకి ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసరికి ఓనర్స్ ఉంటున్నారు. ఈ హౌస్ మనకి నైన్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి. మంచి కాలనీలో మనకి very near by walkable distance లో మనకి హైవే మనకి మెయిన్ రోడ్డుకి ఈ హౌస్ అయితే ఉందన్నమాట. ఈ హౌస్ వాళ్ళ ప్రెసెంట్ వాళ్ళ మనీ ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల మనకి EMI అనేది కొంచెం కష్టం అవడం తోటి మనకి ఈ హౌస్ అనేది సేల్ చేయడం జరుగుతుంది. సో ఈ హౌస్ ఎక్కడుంది ఏంటి అనే వివరాలన్నీ క్లియర్ గా మీకు అన్ని వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే హౌస్ మొత్తం కూడా క్లియర్ గా ప్లానింగ్ ఎలా ఉంది అన్ని వివరంగా చూపిస్తాను. అలాగే ఎగ్జాక్ట్ లొకేషన్ గురించి డైరెక్ట్ ఇది ఒక ప్రమోషనల్ వీడియో కాబట్టి డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. పైన ఓనర్ కి కనుక కాల్ చేసినట్లయితే ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎవరికి కమిషన్స్ లాంటివి తీసుకునే అవసరం అయితే ఉండదన్నమాట. ఇక మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్ గా ఇలాంటి ప్రాపర్టీస్, మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు వస్తూనే ఉంటాయి. మీరు అవన్నీ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా మనం ఫస్ట్ లోపలికి వెళ్ళి హౌస్ మొత్తం అయితే చూసేద్దాం. తర్వాత location and price details everything మనం క్లియర్ గా మాట్లాడుకుందాం, పదండి.
Audio Jungle.
So ఇప్పుడు మనం ప్రెసెంట్ కార్ పార్కింగ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. చూడండి, ఆల్రెడీ ఒక car parking WagonR car parking car కూడా ఆల్రెడీ పార్క్ చేస్తుంది. మనకి బ్యాక్ సైడ్ కూడా ఇంకొక కార్ కూడా అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి హౌస్ మొత్తం నూట ముప్పై గజాలలో twenty seven point three into forty four dimensions తోటి మనకి ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి రెంటల్ చూసుకున్నట్లయితే ప్రెసెంట్ కింద గ్రౌండ్ ఫ్లోర్ లో పార్కింగ్ విత్ టూ రూమ్స్ అనేవి కూడా ప్రొవైడ్ చేశారు. ఒకటి వచ్చేసరికి సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది, ఒకటి వచ్చేసరికి సింగిల్ రూమ్ ఉంటుంది. టోటల్ గా దీనికి వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ లో eight thousand five hundred rupees రెంట్లు అనేవి వస్తున్నాయి ప్రెసెంట్. దీనికి వచ్చేసరికి మంచినీళ్ళ కనెక్షన్ ఉంది, మనకి బోర్ అవైలబుల్ లో ఉంది. వాటర్ సంప్ కూడా above five thousand litres capacity కలిగినటువంటి వాటర్ సంప్ ను కూడా డిజైన్ చేశారు. ఇక మనం పార్కింగ్ మొత్తం టైల్స్ చూసారుగా. మనకి ఇది వచ్చేసరికి మనకి హౌస్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ లో ఉంటుంది. మనకి హౌస్ మనకి ఈ కింద రూమ్స్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ లో ప్లాన్ చేశారు. మనకి ఇగోండి ఇక్కడ వచ్చేసరికి మనకి స్టెప్స్ అనేవి పైకి స్టెప్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. ఇక మనం ఈ కింద వచ్చేసరికి ఒక కామన్ వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు చూడండి. మనకి ఇక ఇది వచ్చేసరికి నైన్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి. ఇక మనం పైకి వెళ్ళి పైన ఉన్నటువంటి ఓనర్స్ ఉన్నటువంటి ఫ్లాట్ కూడా చూసేద్దాం, పదండి. సో ఇక మనమైతే పైకి వచ్చేసామండి. ఇది వచ్చేసరికి మనకి పైన ఫ్లోర్ మనకి డిజైన్ ఎలా అంటే నార్త్ ఫేసింగ్ లో అనేది డిజైన్ చేశారు. మనకి ఈస్ట్ కూడా డోర్ అనేది ప్రొవైడ్ చేసాం జరిగారు. మొత్తం క్లియర్ గా చూద్దాము. ఇక ఇది వచ్చేసరికి మనకి బాల్కనీ స్పేస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం వచ్చేసరికి మనకి వైట్ కలర్ మార్బుల్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక చూస్తున్నారు కానీ మెయిన్ డోర్ వచ్చేసరికి మొత్తం టేక్ వుడ్ డోర్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు.
మనకి మంచి క్వాలిటీగానే ఉంది డోర్ కూడా. ఇక మంచి మనకు ఒక ఫినిషింగ్ ఇచ్చుకుంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇక మనం హౌస్ లోపలికి ఎంటర్ అయిపోతున్నట్లయితే ఇది మొత్తం వచ్చేసరికి మనకి హాల్ స్పేస్ అండి. చూడండి, ఇక్కడ ఒక కాట్ కూడా వేసుకున్నారు. ఇక్కడ మనం కావాలంటే సోఫా సెక్షన్ కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఇక దీంట్లో కనుక చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ టీవీ యూనిట్, డైనింగ్ టేబుల్ లాగా కూడా మనం ఇక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. మనకి ఇది వచ్చేసరికి మనకి అది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, ఇటు వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది. ఇక్కడ మనం టీవీ యూనిట్ లాగా కూడా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, ఈ స్పేస్ మొత్తం టీవీ యూనిట్ లాగా కూడా డిజైన్ చేసుకోవచ్చు. ముందుగా మనము మాస్టర్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే, ఇక ఈ మాస్టర్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ ప్రెసెంట్ ఇప్పుడు టూ బెడ్స్ అనేవి కూడా వేసుకుని ఉన్నారు. మనకి ఇది వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అనేది కూడా ఉందన్నమాట. మనకి ఇది వచ్చేసరికి వెస్ట్రన్ కమోడ్ తోటి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది డిజైన్ చేశారు. ఇక మనం దీంట్లో ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ను కూడా చూసేద్దాం. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసే ముందు మనము ఒక విషయం గమనించాలండి. ఇది నైన్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అయినా మంచి క్వాలిటీతో కట్టారు కాబట్టి చిన్న చిన్న రెనోవేషన్స్ తోటి మీరు చేయించుకుంటే కొత్త ఇల్లు లాగా చాలా అంటే చాలా బాగుంది. మనకి అబౌవ్ ఫైవ్ వేసుకోవడానికి కూడా కింద బేస్మెంట్ అనేది చాలా స్ట్రాంగ్ గా బిల్డప్ చేశారని మనకి ఓనర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇక మనం దీంట్లో కనుక చూసుకుంటున్నట్లయితే ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చూడండి, ఇది కూడా మంచి స్పేషియస్ గానే ఉంది. మనకి చూడండి మొత్తము ఇది ఈ కింగ్ సైజ్ బెడ్ అనేది కూడా మనకి ఈజీగా ప్లేస్ చేశారు, మనకు కనిపిస్తూనే ఉంది. కింగ్ సైజ్ బెడ్ అనేది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా ప్లేస్ చేసుకున్నంత స్పేషియస్ గా ఉంది. మనకి డైమెన్షన్స్ ఆ విధంగా మనకి అద్భుతమైన ప్లానింగ్ తోటి డిజైన్ చేసుకున్నారు కాబట్టి ఇక మనము దీంట్లో ఉన్నటువంటి పూజ రూమ్ అండ్ కిచెన్ రూమ్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ వచ్చేసరికి పూజ రూమ్ సెటప్ చేశారు. మనకి ఈ కిచెన్ రూమ్ చూసుకోండి, మనకి ఇది వచ్చేసరికి ఎల్ షేప్ లో ఒక ఇద్దరు నుంచి ముగ్గురు అయితే ఈజీగా కిచెన్ రూమ్ అనేది వర్క్ చేసుకోవచ్చు. మనకి మొత్తం సెల్ఫ్లు కూడా డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ సైడ్ నుంచి బయట సైడ్ కి మనకి వాష్ ఏరియాకి మనకి ఇక్కడ నుంచి బాల్కనీ ప్రొవైడ్ చేశారు చూడండి. ఇది వచ్చేసరికి సౌత్ సైడ్ డోరు. మనకి చుట్టుపక్కల హౌసెస్ కూడా చూడండి, మొత్తం ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో మనకి హౌస్ అనేది ఉందన్నమాట, మంచి కమర్షియల్ ఏరియాలో. ఇక చూసారుగా అండి, హౌస్ మొత్తం మంచి ప్లానింగ్ తోటి మనకి నూట ముప్పై గజాలలో కట్టినటువంటి ఈ హౌస్. ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ అండ్ ప్రైస్ వివరాల గురించి పూర్తిగా తెలుసుకుందాం పదండి. చూసారుగా అండి, ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్. మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే చంపాపేట రెడ్డి కాలనీకి ఎగ్జాక్ట్ గా మనకి డి డిమార్ట్ కి ఆపోజిట్ లో మనకి ఈ హౌస్ అనేది ఉందన్నమాట. మనకి చుట్టూ మంచి రెసిడెన్షియల్, ఫుల్ రెసిడెన్షియల్, మనకి హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో మనకి మనకి ఈ చంపాపేట అంటే మీకు అర్థమైపోతుంది చుట్టుపక్కల ఉన్నటువంటి డెవలప్మెంట్స్ ఎలా ఉంటాయంటే ప్రతి ఒక్కటి మెట్రో వచ్చేసరికి మనకి కేవలం ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ దూరంలోనే మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కి అయితే రీచ్ అయిపోతాము. మనకి మెయిన్ రోడ్ వచ్చేసరికి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే డిమార్ట్ అయినా, ఇలా షాపింగ్ కాంప్లెక్సెస్ అయినా, ఎవ్రీథింగ్, సినిమా హాల్స్ అయినా, హాస్పిటల్స్ అయినా, స్కూల్స్ ఎడ్యుకేషన్ పరంగా అయినా, కాలేజెస్ అయినా, everything very very near by మనకి చాలా అందుబాటులోనే మనకి ఈ హౌస్ నుండి అయితే ఉంటాయన్నమాట. సో ఈ హౌస్ ప్రజెంట్ ఓనర్ ఎక్స్పెక్ట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసరికి మనకి ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇక్కడ ఆల్మోస్ట్ ల్యాండ్ రేటే గజం వచ్చేసరికి eighty to eighty five thousand అనేది ఉందన్నమాట. వాళ్ళకి మనకి హౌస్ కన్స్ట్రక్షన్ లో ఆల్మోస్ట్ ఆఫ్ రేట్ అనేది మనకి కోట్ చేసుకుంటున్నారు. చాలా రీజనబుల్ ప్రైస్ లోనే మనకి హౌస్ అనేది సేల్ చేయడం జరుగుతుంది. సో గాయస్, ఇక లేట్ ఎందుకండి, మీరు కనుక ఈ హౌస్ విజిట్ చేయాలంటే పైన ఉన్నటువంటి ఓనర్ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే ఎగ్జాక్ట్ లొకేషన్తో సహా ప్రతి ఒక్క డీటెయిల్స్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నచ్చితే మీరు మాట్లాడుకోవచ్చు. ప్రెసెంట్ ఇది వచ్చేసరికి మనకి అండర్ లోన్లో ఉందన్నమాట. ఈ లోన్ క్లియర్ చేసుకోవడానికి వాళ్ళకి ప్రెసెంట్ ఇప్పుడు వీళ్ళు అమ్ముతున్న రీజన్ కూడా వాళ్ళకి ప్రెసెంట్ EMI అనేది కట్టడం కొంచెం ఇబ్బందిగా ఉంది. అందువల్ల ఇక మీరు ఎమ్మటే ఈ హౌస్ కనుక మీరు కావాలనుకుంటే తప్పకుండా పైన ఉన్నటువంటి నెంబర్కి అయితే కాల్ చేయండి. Greater Hyderabad municipal corporation G H M C పరిధిలో అయితే ఉంటుందన్నమాట. మీకు ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్ ద్వారా మీకు అప్ టు మనకి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు కూడా మీకు బ్యాంక్ లోన్ తీసుకునే అవకాశం అయితే ఈజీగా ఉంటుంది. మీ సిబిల్ బాగుంటే డెఫినెట్ గా మీకు నైంటీ పర్సెంట్ వరకు కూడా లోన్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ప్రెసెంట్ ఇది లోన్ లో ఉంది కాబట్టి ఆ లోన్ కన్వర్ట్ చేసుకోవడమా లేకపోతే ఆ పేమెంట్ చేసేసి మీరు ఫ్రెష్ గా లోన్ స్టార్ట్ చేసుకోవడమా అనే ప్రాసెస్ గురించి కూడా మీరు క్లియర్ గా ఓనర్ తోటి అయితే ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేసి మాట్లాడుకునే అవకాశం అయితే ఉంటుంది. అండ్ ఇది కోటి ముప్పై లక్షలు అనేది కూడా ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. తప్పకుండా మీరు హౌస్ ఓనర్ కనుక కాంటాక్ట్ అయిన తర్వాత వారితో నెగోషియేషన్ చేసుకుంటే తప్పకుండా మీకు ఇంకా మంచి బెటర్ ప్రైస్ ఇవ్వడానికి డెఫినెట్ గా తనైతే సహకరించడం జరుగుతుంది. ఈ హౌస్ నుండి ఇక మనకి నియర్ బై కనెక్టివిటీస్ కనుక చూసుకున్నట్లయితే ఓఆర్ఆర్కి అయితే మనకి ఒక twenty to twenty three kilometres దూరంలో మనకైతే రీచ్ అయిపోవచ్చు. అలాగే మనకి బాలాపూర్ మనకి ఇలాగే శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేసరికి బాలాపూర్ మీదుగా ఇక్కడ నుంచి కేవలం ఒక ట్వంటీ కిలోమీటర్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. మనకి ఎల్బీ నగర్ ఎల్బీ నగర్ మెట్రో వచ్చేసరికి six to six and half kilometres దూరంలో అయితే మనం వెళ్ళిపోవచ్చు అనమాట. సో గైస్ చూసారుగా అండి, మంచి ప్రైమ్ లొకేషన్ లో ఈ హౌస్ అయితే మనకి అవైలబుల్ లో ఉంది. మరొకసారి చెప్తున్నాను, ఏమనుకోకండి, తప్పకుండా మీరు ఈ హౌస్ విజిట్ చేయాలంటే డైరెక్ట్ పైన ఉన్నటువంటి ఓనర్ నెంబర్ కి వీడియో పూర్తిగా చూసిన తర్వాతనే కాల్ చేయగలరని అయితే కోరుతున్నాను. అలాగే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్టింగ్ గా ఉంటుంది. తప్పకుండా ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీ తీసుకురావడానికి ఇంకొంచెం నేను కష్టపడి ప్రయత్నం అయితే చేస్తాను. ఆ మీరు ఆ కష్టాన్ని మర్చిపోయేలాగా తప్పకుండా ఈ వీడియోని ఒక లైక్ చేసి మనకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ప్రాపర్టీతో మేము ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. Have a nice day.